గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి సిక్తా పట్నాయక్ ఐఏఎస్ జిల్లా సర్వోన్నత అధికారి గారిని స్వాగత ఉపన్యాసం చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్లీజ్ అందరు కూర్చోవాలి, మీరు అందరు కూడా కూర్చోవాల్సిందిగా మనం చేస్తాం. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. గౌరవ్ Minister for Revenue, Housing, Information and Public Relation Shri Ponguleti Srinivas Reddy గారికి, గౌరవ్ గౌరవ్ తిరుపతి రెడ్డి గారికి, గౌరవ్ ఎమ్మెల్యే మక్తల్ శ్రీహరి వాకిటి శ్రీహరి గారికి, గౌరవ్ ఎమ్మెల్యే నారాయణపేట్ పర్ణికా రెడ్డి గారికి, గౌరవ్ ఎమ్మెల్యే పరిగి రామ్మోహన్ రెడ్డి గారికి, గౌరవ్ సీతా దయాకర్ రెడ్డి గారికి, Chairperson for National for State Commission for Child Protection Rights, అందరి డిగ్నిటరీస్లకి, Principal Secretary incharge Housing Shri Buddhaprakash sir గారికి, మకరంద్ ఐఏఎస్ జాయింట్ సెక్రటరీ సిసిఎల్ఏ గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ, జిల్లా గ్రంథాలయ చైర్మన్ నారాయణపేట్ డిస్ట్రిక్ట్ శ్రీ విజయ్ గారికి, ఆల్ డిగ్నరీ డిగ్నిటరీస్లకి మళ్ళీ నా నమస్కారము, తర్వాత సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా మంచి రోజు, ఎందుకంటే ఈరోజు సెవెంటీన్త్ ఏప్రిల్ రోజు మన జిల్లా నారాయణపేట్ జిల్లా కొడంగల్ కాన్స్టిట్యుయెన్సీ మద్దూర్ మండలంలో కాజీపూర్ విలేజ్లోనే ఒక పైలట్ మండలం పైలట్ ప్రాజెక్ట్గా ఈరోజు ప్రారంభం చేయడం జరుగుతుంది. ఓన్లీ నాలుగు ప్లేసెస్లో మాత్రమే, ఎంటైర్ స్టేట్ వైడ్గా నాలుగు ప్లేసెస్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఒకటి మద్దూర్ మండలం నారాయణపేట్ జిల్లా, ఒకటి ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో, తర్వాత ఒకటి కామారెడ్డి జిల్లాలో, తర్వాత ఇంకొకటి ములుగు జిల్లాలో. So four corners of the స్టేట్లో నాలుగు మండలాలు ఎంపిక చేయడం జరిగింది. సో తెలంగాణ ప్రభుత్వం భూ పరిపాలనలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తూ ధరణి స్థానంలో ఒక సరళమైన భూభారతి పోర్టల్ను April fourteenth two thousand twenty ఫైవ్న ప్రారంభించింది. దీనిలో భాగంగా నారాయణపేట జిల్లాలోనే మద్దూర్ మండలాన్ని పైలట్ మండలంగా ఎంపిక చేశారు. భూపాలనలో పరిపాలనలో గొప్ప ఆశయంతో ప్రవేశపెట్టబడిన భూభారతి పోర్టళ్లను మరియు రెవెన్యూ సదస్సు కార్యక్రమం జిల్లా యంత్రాంగం మరియు ఉద్యోగుల సహకారంతో విజయవంతంగా నిర్వహించడానికి మేము కృషి చేస్తాము. ఈ భూభారతి చట్టంలో హక్కుల రికార్డులను తప్పులు సరైన చేయడానికి అవకాశం, రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్ చేయడానికి ముందు భూములు సర్వే మరియు మ్యాప్ తయారీ, పెండింగ్ సాధారణ బైనామా దరఖాస్తుల పరికా పరిష్కారం, వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కా కాలంలో విచారణ, పాస్బుక్ పుస్తకాలు, భూమి పటం, భూమి సమస్యల పరిష్కార పరిష్కారానికి రెండు అంచెల అపీల్ వ్యవస్థ, భూధార్ కార్డ్స్ జారీ, రైతులకు ఉచిత న్యాయ సహాయం, గ్రామ రెవెన్యూ రికార్డులు నిర్వహణ, మో- మోసపూరితంగా ఆ, హక్కుల రొ- రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ భూదాన్, అసైన్, ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు అధికారం ఈ చట్టంలో కల్పించింది. మద్దూర్ మండలంలో మొత్తం thirty thousand six hundred twenty eight acres భూమి, forty seven thousand seven hundred six land parcels మరియు sixteen thousand four four hundred seventy eight ఖాతాలు కలవు. వీటిలో fifteen thousand four hundred eighty seven ఖాతాలకు పట్టాదార్ పాస్ పుస్తకాలు ఇవ్వనైనది. నైన్ హండ్రెడ్ నైంటీ వన్ ఖాతాలు వివిధ కారణాలతో పార్ట్ బిలో కలవు. ఈ మండలంలో సాదా బైనామా రెగ్యులరైజేషన్ కోసం two hundred sixty one applications వచ్చినాయి. ఈ మండలంలో అన్ని రకాల ప్రభుత్వ భూములు ఫైవ్ థౌజండ్ థర్టీ టూ ఎకరాలు కలదు. ఇందులో two thousand two hundred ninety one acres భూమిని భూమి లేని నిరుపేదలకు అసైన్మెంట్ చేయనున్నది. Two thousand seven hundred forty one acres ప్రభుత్వ భూమి అందుబాటులో ఉంది. మళ్ళీ ఖాజీపూర్ గ్రామంకి వస్తే గ్రా- ఖాజీపూర్ రెవెన్యూ గ్రామంలో మొత్తం థర్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ ఏకర్స్ భూమి, fifteen hundred forty five land parcels మరియు ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ ఖాతాలు కలవు. వీటిలో ఫైవ్ హండ్రెడ్ థర్టీ సెవెన్ ఖాతాలకు పట్టాదార్ పాస్బుక్స్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫైవ్ ఖాతాలు వివిధ కారణాలు పార్ట్ బిలో కలవు. ఈ రెవెన్యూ గ్రామంలో సాదా బైనామా రెగ్యులరైజేషన్ కోసం నాలుగు అప్లికేషన్స్ కూడా వచ్చినాయి. ఈ రెవెన్యూ గ్రామంలో అన్ని రకాల ప్రభుత్వ భూములు one forty five acres one forty nine acres కలదు. ఇందులో one hundred thirty six acres భూమిని భూమి లేని నీరు నిరుపేదలకు అసైన్మెంట్ చేయనున్నది. ట్వెల్వ్ ఏకర్స్ ప్రభుత్వ భూమి అందుబాటులో ఉంది. ఇవి కొన్ని వివరాలు మద్దూరు మండలం తర్వాత ఖాజీపూర్ గ్రామాల గురించి చెప్పిన. ఆ, ఈ కమింగ్ డేస్ ఏప్రిల్ సెవెంటీన్త్ నుంచి ఏప్రిల్ థర్టీయత్ లోపు ఈ పీరియడ్లోనే మద్దూర్ మండలంలో ప్రతి రెవెన్యూ విలేజ్లో ఒక రెవెన్యూ సదస్సు కూడా ఏర్పాటు చేస్తాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రెండు టీంలు ఇక్కడ ఫామ్ చేయడం జరిగింది. రెండు టీంలు అంటే టీం తహసీల్దార్ మద్దూర్ కింద పనిచేస్తుంది, ఇంకొక టీం డెప్యూటీ తహసీల్దార్ కింద పనిచేస్తుంది. ప్రతి టీంలో ఆరుగురు స్టాఫ్ అండ్ ఆఫీసర్స్ ఉంటారు. ఒకరు సర్వేయర్, ఒకరు రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఒకరు సీనియర్ అసిస్టెంట్ లేదా జూనియర్ అసిస్టెంట్, ఒకరు డేటా ఎంట్రీ ఆపరేటర్, తర్వాత ఒకరు ఆఫీస్ సబార్డినేట్. ఈ సిక్స్ మెంబర్ టీం ప్రతి రెవెన్యూ విలేజ్లో ఏప్రిల్ సెవెంటీన్త్ నుంచి ఏప్రిల్ థర్టీయత్ లోపు ఈ పీరియడ్లో ఖచ్చితంగా nine o'clock to four o'clock ఒక ప్రీ షెడ్యూల్ విజిట్ చేస్తుంది. తర్వాత ఇచ్చిన అప్లికేషన్స్ కూడా, గ్రీవెన్సెస్ కూడా అన్ని కలెక్ట్ చేస్తారు. మే నెలలోనే May one to thirty first లోపు ఇవి అన్ని వచ్చిన అప్లికేషన్స్ కూడా మిషన్ మోడ్లో మద్దూర్ మండల్ తర్వాత నారాయణపేట జిల్లా టీం ఇక్కడ కూర్చొని మొత్తం ప్రాసెసింగ్ కూడా చేస్తుంది. ఈ జూన్ సెకండ్ మన స్టేట్ ఫార్మేషన్.